హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, Good morning, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలలో వార్తా విశేషాలు, వార్తా ముచ్చట్లు ఎట్లెట్లా ఉన్నాయి వినిపించే ప్రయత్నం చేస్తూ, దయచేసి అందరూ ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్ లో షేర్ చేయవలసిందిగా, మమ్మల్ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. మోదీ ఆ 11 ఏళ్ల పాలనను స్వర్ణయుగం, ఆ ఆర్థిక పునరుద్ధరణ, జాతీయ భద్రతకు పెద్దపీట, స్వయం సమృద్ధి దిశగా దేశం శీఘ్రంగా పురోగమిస్తుంది. మోడీ పాలనపై హోంమంత్రి అమిత్ షా వెల్లడి అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే మోదీ 11 ఏళ్ల పాలన స్వర్ణయుగం అన్నట్టు మన అమిత్ షా గారు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు వాస్తవానికి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే సెంట్రల్లో రూలింగ్ ఉన్నప్పటికీ, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో రూలింగ్ ఉన్నప్పటికీ, ఈనాడు ఈ రెండింటికి గల డిఫరెన్స్ ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మనం చెప్పుకోవడం కాదు, ఇప్పుడు మన దాన్ని మనం డప్పు కొట్టుకుంటాం, కానీ ఈనాడు ప్రజలు ఏం గమనిస్తారు అనేది ముఖ్యం. కాబట్టి సో అమిత్ షా గారు చెప్తున్నారు. సో వారు పార్టీలు ఉన్నారు, హోమ్ మినిస్టర్ గా, హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి కేంద్ర హోంమంత్రిగా ఈనాడు ఎవరి పార్టీని వాళ్ళు తక్కువ చేసుకోలేరు. సో పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు ఏమో ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి హోంమంత్రి గారు చెప్తున్నారు. సో ఈనాడు ప్రజాక్షేత్రంలో ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి నేను ఏ పార్టీని లేపుతానని, ఏ పార్టీని తక్కువ చేస్తాను, ప్రజల నిర్ణయాల మేరకే వదిలేస్తున్నాను. ఈనాడు ప్రజలే నిర్ణయించుకుంటారు ఏ పార్టీ ఎట్లా చేస్తుంది, ఏం కథ నడుస్తుంది, అప్పుడు ఎట్లా ఉంది సెంట్రల్లో. సో ఈనాడు సెంట్రల్లో బీజేపీ హ్యాట్రిక్ కొట్టింది. ఈనాడు రాష్ట్రాల వారీగా కూడా ఎక్కడెక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ రాష్ట్రానికి ఎంత సపోర్ట్ చేస్తా ఉంది ఆ బీజేపీ అన్నట్టుగా కూడా చూసుకోవచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో 11 ఏళ్ల పరిపాలన ఆ పాలన స్వర్ణయుగంతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పోల్చారు. ఆ చెక్కు చెదరని సంకల్పం, అవిశ్రాంత కృషి, ప్రజాసేవ పట్ల అంకిత భావంతో కూడిన స్వర్ణయుగంగా మోడీ పాలనను పేర్కొన్నారు. మోడీ ప్రభుత్వం మూడోసారి బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా అమిత్ షా సామాజిక మాధ్యమం ఎక్స్ పోస్ట్ లో చేశారు. ఈ 11 ఏళ్లలో ఆర్థిక పునరుద్ధరణ, సామాజిక న్యాయం, సాంస్కృతిక గౌరవం, జాతీయ భద్రతతో కొత్త శకాన్ని దేశం చూస్తోందని అమిత్ షా అన్నారు. బలమైన నాయకత్వం, దృఢ సంకల్పం, ప్రజాసేవ చేయాలనే తపన ఉంటే సుపరిపాలన సాధ్యమేనని మోడీ ప్రభుత్వం నిరూపించిందని వివరించారు. 2014లో పరిస్థితిని ప్రస్తావిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ వర్గాలు చేపట్టినప్పుడు, ఆ బాధ్యతలు చేపట్టినప్పుడు దేశంలో విధానపరమైన అచేతన ఆ స్థితి, నాయకత్వ కొరత, ఆ తారా స్థాయిలో అవినీతి ఉండేదని మంత్రి అమిత్ షా గారు చెప్పడం జరిగింది, హోం మంత్రి అమిత్ షా గారు. సో అప్పుడు పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి ఏ విధంగా ఉంది, సో అప్పుడు అవినీతి పరమైనటువంటి పరిపాలన అని చెప్పేసి అమిత్ షా గారు చెప్తున్నారు. సో ప్రజలే నిర్ణయించుకుంటారు, అప్పుడు అవినీతి జరిగిందా, ఇప్పుడు అవినీతి జరుగుతుందా, ఏ పరిపాలన ప్రజలకు అందుబాటులో ఉంది అన్నట్టు చూసుకోవాలి. శాఖల పునర్ వ్యవస్థీకరణ కూడా చేపట్టే అవకాశం. ఆ అసమ్మతి రాగానే అధిష్టానం ముందుంచే యత్నం, అధిష్టానం పెద్దల అనుమతి కోసం ఢిల్లీకి సీఎం. ఆ చోటు దక్కించుకున్న ముగ్గురు ముగ్గురికి నేడు రేపు శాఖలు కేటాయించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఆదివారం పొద్దుపోయాక కొత్త మంత్రులకు శాఖలు కేటాయిస్తారనే ప్రచారం సాగింది. సామాజిక మాధ్యమాల్లో వారికి ఏ ఏ శాఖలు కేటాయిస్తారో కూడా ప్రచారం జరిగింది. అయితే ప్రభుత్వం మాత్రం ఆయా మంత్రులకు శాఖల కేటాయింపుపై సోమవారం లేదా మంగళవారం ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ప్రస్తుతం ఎవరికి కేటాయించని శాఖలనే కొత్త వారికి ఇచ్చే ఛాన్స్ ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కాగా ఎవరికి కేటాయించని శాఖలు చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా సీఎం వద్దే ఉన్నాయన్నట్టు చూసుకోవచ్చు. మరి మిగతా కూడా ఎప్పుడు కంప్లీట్ చేస్తారన్నట్టు మాట ముచ్చట జరుగుతుందన్నమాట. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, మంత్రివర్గ విస్తరణ చేసిన వారికి ఆ శాఖల కేటాయింపు కోసం మరోమారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పెద్దలను కలవనున్నారు. సొంతంగా శాఖల కేటాయింపు చేసుకునే స్వేచ్ఛ కాంగ్రెస్ లో ముఖ్యమంత్రులకు లేదు. అందుకే రాహుల్ బృందాన్ని కలిసి చర్చించాల్సి ఉందని, ఈ క్రమంలో కొత్తగా కేబినెట్ లోకి తీసుకున్న మంత్రుల శాఖల కేటాయింపుపై ఆయన అధిష్టానంతో చర్చించినట్లు సమాచారం. ఇందుకోసం సీఎం ఢిల్లీ పర్యటన అనివార్యమైంది. అలాగే పార్టీ కార్యవర్గ విస్తరణపై చర్చించనున్నట్లు తెలియవచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై భారీ బహిరంగ సభలు పెట్టాలని కాంగ్రెస్ నిర్ణయించింది. దీనికి సంబంధించి సభల తేదీలను ఫైనల్ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీనికి తోడు మంత్రివర్గంలో చోటు కోసం యత్నించి విఫలం అయిన వారి నిరసనలపైన చర్చించనున్నట్లు సమాచారం. రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రివర్గం ఆశించి చోటు రాని వాళ్ళతో కూడా చర్చలు జరపాలి, ఈనాడు వారికి నచ్చ చెప్పాలి, బుజ్జగింపులు చేయాలన్నట్టు చెప్పుకొచ్చారు అనమాట. ప్రభాకర్ రావు స్టేట్మెంట్ బయట పెట్టాలి. ఎందరో కార్యకర్తల ఉసురు పోసుకున్న దుర్మార్గుడు, జడ్జిలతో సహా ఎందరో ఆ ఫోన్లు ట్యాప్ చేసిన నీచుడు ప్రభాకర్ రావుకు అమెరికాలో కేసీఆర్ కుటుంబం కౌన్సిలింగ్. ఆ కాంగ్రెస్ పాలనలో ఒక అవినీతి కేసు కూడా గట్టెక్కడం లేదు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఎవరెవరు ఫోన్లు అయినారు, ఎవరెవరు ఎట్లెట్లు చేస్తున్నారు, ఈనాడు జడ్జిల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసినటువంటి ప్రభాకర్ ఒక దుర్మార్గుడు అని చెప్పేసి ఆ బండి సంజయ్ గారు అంటారు. ఏ మాత్రం ఒక్క కేసు, అవినీతి కేసు కూడా గట్టెక్కలేదు అంటే అర్థం చేసుకోవాలి ఏ విధమైనటువంటి ఏది కేసు డీలింగ్ నడుస్తుంది. మాజీ ఐపీఎస్, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు నీచుడు, అతను మామూలుడు కాదు, ఎంతో మంది ఉసురు పోసుకున్నాడని కేంద్ర హోంమంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ తీవ్ర స్థాయిలో ఆరోపణలు పెంచారు. పథకం ప్రకారమే ప్రభాకర్ రావు లొంగిపోయి సిట్ విచారణకు హాజరయ్యాడని, అమెరికాలోని ప్రభాకర్ రావుకు కేసీఆర్ కుటుంబంతో కౌన్సిలింగ్ తంతు పూర్తయిందని బండి సంజయ్ వ్యాఖ్యానించారు. మాలాంటి అనేక మంది కార్యకర్తలు ఉసురు పోసుకున్న వ్యక్తి ప్రభాకర్ రావు అని బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సిట్ విచారణలో మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇచ్చిన భాజపా భారాస నేతల ఫోన్లు ట్యాప్ చేశారని విమర్శించారు. జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ చేసిన గనుడు ప్రభాకర్ రావు అన్నారు. ఎవరి ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ చేశారో ప్రజలకు తెలియాలి. ఫోన్ ట్యాప్ చేసి ఏం చేశారో, ఆడియోలు ఎవరికి పంపారు, ట్యాపింగ్ ఆడియోలను అడ్డు పెట్టుకొని ఎవరిని బెదిరించారు అన్న విషయాలు బయటకు రావాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం సన్నగిల్లుతోంది. కాంగ్రెస్ వచ్చాక ఒక్క అవినీతి కేసు విచారణ ముందుకు సాగలేదు. ప్రభాకర్ రావు సూత్రధారులను దోషులుగా తేల్చాల్సిందేనని బండి సంజయ్ డిమాండ్ చేశారన్నట్టుగా చూసుకోవచ్చు. ఇంత పెద్ద కథ నడిచింది, ఇంత తతంగము, ఫోన్లు చేసడం, ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారు, సో అది మళ్ళీ దాన్ని బ్లాక్ మెయిలింగ్ చేయడం, ఎంత పెద్ద డ్రామా నడిచింది ప్రజలారా. సో ఈనాడు ఆ కేసుని గట్టెక్కించేటటువంటి పరిస్థితి లేదు అని ఎప్పుడో ఆ కేసు గురించి ఎప్పుడో భూస్థాపితం చేస్తారు, పెద్దగా ఆలోచించాల్సినటువంటి పని లేని అన్నట్టుగా బండి సంజయ్ గారు చెప్తున్నారు అనమాట. కానీ సెంట్రల్లో మీరు ఉన్నారు కదా బండి సంజయ్ గారు, కేంద్ర సహాయక మంత్రిగా ఉన్నారు, ఎట్లా మరి మీరు కూడా చేయాలి కదా. సో ఈ విధంగా ఉంటుంది ప్రజలు ఆలోచించుకోవాలి. చాలా ఏ విషయాన్నైనా చాలా లోతుగా ఆలోచిస్తేనే మన బుర్రకి జవాబు దొరుకుతుంది. బండి సంజయ్ గారు అంటున్నారు కదా ప్రభాకర్ రావు స్టేట్మెంట్ బయట పెట్టాలని చెప్పేసి, మీరు ఒక కేంద్ర హోంమంత్రి సహాయక మంత్రిగా ఉన్నారు కదా, హోంశాఖ సహాయ మంత్రిగా, ఎట్లా మరి మీరు ఏం ఎందుకు చేయలేకపోతున్నారు? నిబంధనల మేరకే కాళేశ్వరం నిర్మాణం, కేబినెట్ ఆమోదంతోనే నిర్మాణానికి ఆమోదం, సిడబ్ల్యూసి మహారాష్ట్ర అభ్యంతరాల మేడిగడ్డకు మార్పు, సమిష్టి నిర్ణయంతోనే మేడిగడ్డ నిర్మాణం, అధికారుల నిపుణులతో చర్చించాకే కార్యాచరణ, కమిషన్ ముందుకు హరీష్ రావు వాంగ్మూలం, ఆధారాలు కూడా సమర్పించాననే మీడియాకు వెల్లడి. ఇక ఈడ వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు, వాళ్ళు ఈడ కాంప్రమైజ్ అవుతారు అనమాట. ఇట్లుంటది ముచ్చట. ఇంకో సప్పుడు చెప్పాలంటే ఇదంతా ఏం కాని పని అనమాట. ఒక విషయం దగ్గర ఒకరు కాంప్రమైజ్ అవుతారు, ఇంకో విషయం దగ్గర వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు. మంత్రివర్గ ఆమోదంతోనే అన్ని బ్యారేజీల నిర్మాణం అంత ఉత్తముచ్చట. కానీ ఓబులాపురం మైనింగ్ కేసుపై హైకోర్టు విచారణ, తదుపరి విచారణ నేటికి వాయిదా. శ్రీ లక్ష్మి పాత్ర పైన నేడు మరోమారు విచారణ అన్నట్టు చూసుకోవచ్చు. ఓబులాపురం మైనింగ్ కేసుపై తెలంగాణ హైకోర్టు విచారణ జరిపింది. తదుపరి విచారణను మంగళవారానికి వాయిదా వేసింది. ఈ కేసులో సిబిఐ కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దోషులు గాలి జనార్దన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాజగోపాల్, అలీఖాన్ వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. సిబిఐ కోర్టు తీర్పు యాంత్రికంగా ఉందని అందులో పేర్కొన్నారు అన్నట్టు చూసుకోవచ్చు. ఓబులాపురం మైనింగ్ అన్నమాట. ఇలాంటి మైనింగ్ చాలా విచ్చలవిడిగా జరుగుతున్నది. ఈనాడు అన్ని మైనింగ్ల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.